యమున గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటుంది. విహారీ అక్కడికి వచ్చి ఆ డ్రైవర్ అమ్మ ఎక్కడా అని అడుగుతుంటే ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళారు సార్ అని డ్రైవర్ చెప్తాడు. ఇంకా విహారీ చాలా టెన్షన్ పడుతూ గుడి లోపలికి వెళ్ళి విహ యమున కోసం వెతుకుతూ ఉంటాడు. మరోవైపు లక్ష్మి కూడా గుడి దగ్గరికే వచ్చి ఉంటుంది. ఇంకా విశ్వనాథం మాత్రం ఆ యమున కోసం మెట్ల దగ్గర నించొని అలాగే వెయిట్ చేస్తూ ఉంటాడు. యమున ప్రదక్షిణలు పూర్తి చేసుకొని మెట్లు దిగుతూ కిందికి వస్తూ ఉంటే అక్కడ అతను భిక్షగాడలాగా ఉంటాడు కదా, అతనికి ఏదైనా ఇద్దాము అని వెళ్ళేది కాస్త ఆగి డబ్బులు తీసి వేస్తూ ఉంటే ఇంకా అతను ముసుగు తీసేసి యమున అని అంటూ ఉంటే విశ్వనాథాన్ని చూసి యమున చాలా టెన్షన్ పడిపోతూ కళ్ళు తెరిచి మరీ చూస్తూ ఉంటుంది. ఇంకా విహారీ కూడా అది చూసి అమ్మా అని దగ్గరికి రావడానికి ట్రై చేస్తూ ఉంటాడు. లక్ష్మి కూడా అక్కడికే వచ్చి ఉంటుంది. మరి విశ్వనాథం యమునని ఏమైనా చేస్తాడా? విహారీ వచ్చి కాపాడుతాడా? విశ్వనాథాన్ని పట్టుకుంటాడా? అసలు ఏం జరగబోతుంది? వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching.